అనభేరి ప్రభాకర్ రావు గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి కొల్లేరు గారి విగ్రహం ముందు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు డాక్టర్ చాడ వెంకటరెడ్డి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మర్రి వెంకటస్వామి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఐ అనభేరి కుటుంబ సభ్యులు పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మురగంటి శ్రీధర్ గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. బోయిన అశోక్ గారు, సార్ గారు, పెద్దల కుమార్ గారు, గూడె లక్ష్మి గారు, రేకుమల సమ్మయ్య గారు.
జోహార్ కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. జోహార్ కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. అమర హే కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. అమర హే కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. అమర హే కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. జోహార్ కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. అమర హే కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. జోహార్ కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. జోహార్ కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. అమర హే కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు అనభేరి ప్రభాకర్ రావు. అమర హే కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. అమర హే కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు. జోహార్
మందాపూర్ వీరులకు. జోహార్ మందాపూర్ వీరులకు. జోహార్ అనభేరి ప్రభాకర్ రావు. జోహార్ అనభేరి ప్రభాకర్ రావు. సాధిద్దాం అనభేరి ప్రభాకర్ రావు గారి ఆశయాలను. సాధిద్దాం అనభేరి ప్రభాకర్ రావు గారి ఆశయాలను. సిపిఐ జిందాబాద్. సిపిఐ జిందాబాద్.
జోహార్ మందాపూర్ అమర వీరులకు. జోహార్ మందాపూర్ అమర వీరులకు. జోహార్ మందాపూర్ అమర వీరులకు. జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
ఈ వర్ధంతి సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మర్రి వెంకటస్వామి గారిని మాట్లాడవలసిందిగా
అనభేరి సింగిరెడ్డి అమరుల వర్ధంతి సభ తీసుకొస్తుంది. ఎందుకు వస్తుంది? ఇన్ని సంవత్సరాలైనా ఎందుకు రావాలి అంటే, ఆనాడు మొత్తం దేశానికి అంతటికీ స్వాతంత్రం వచ్చిన 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చిన హైదరాబాద్ సంస్థానం నైజాం రాజు మాత్రం ఈ హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవడంతో ఏదేమైనప్పటికీ అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణలో స్థాపించబడి బద్దం ఎల్లారెడ్డి గారి కార్యదర్శిగా ఉన్న నేపథ్యంలో ఆంధ్ర మహాసభ మరి కార్మిక సంఘాల నాయకులు ఉవ్వెత్తున ఈ వెట్టి చాకిరి బానిసత్వం పోవాలని ఊరూరా ఉద్యమాలు, పోరాటాలు, సంఘాలు పెట్టి సంఘటితమవుతున్న తరుణం అది. ఆ తరుణంలో వైపున ఆంధ్ర మహాసభ 15 ఆంధ్ర మహాసభ భువనగిరిలో రావినారాయణ గారి అధ్యక్షతన పిలిపించింది. సంఘాలు పెట్టండి ఊరూరా, మరి దొరలను తరిమి కొట్టండి, ఏదైనా దున్నేవాడికి భూమి నిదానాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ పిలిపించింది. ఇవన్నీ పిలుపులో భాగంగా మరి స్వాతంత్రం ఆగస్టు 15 1947 వచ్చినప్పటికీ తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. కాబట్టి సెప్టెంబర్ 11, 1948న ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని పిలిపించారు. రావినారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుమొహిద్దీన్, రాజ్బహదూర్ గౌడ్ పిలిపించారు. ఆ పిలుపు ప్రభంజనమై ఊరు వాడ ఉప్పనే ఎక్కడికక్కడికి మరి కత్తులు కటాలతో ఈ వట్టి మత్తులు మనుషులే మరి ఉక్కు మనుషులుగా మారిపోయి మరి తుపాకులు బట్టి ఆయుధాలు బట్టి ఎక్కడికక్కడికి మరి ఆనాడు దొరతనాన్ని మెడలు వంచి గడీల దొరలను గడగడలాడించినటువంటి త్యాగాల పోరాట నేపథ్యం అది తెలంగాణ సాయుధ పోరాటం. అప్పుడే మరి దొరల గుండెల్లో గుబులుగా నిలిచినట్టు పోరాటం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఆ పోరాటం అప్పుడు అనభేరి ప్రభాకర్ రావు గారు ఎవరు? ఆయన పోలంపల్లి ఒక దేశ కుటుంబంలో పుట్టి మరి వందలాది ఎకరాల భూమి నుండి, వత నుండి, భార్య పిల్లల నుండి కూడా త్యాగం కొరకు, అంటే ఈ ప్రజల విముక్తి కొరకు త్యాగం చేసే లక్ష్యంగా నా ప్రాణాలు లెక్క చేయకుండా నేను ప్రజల కొరకు నా ప్రాణాన్ని సైతం సమర్పిస్తానని చెప్పి ఆయన మరి అనేక అన్ని అంగులు డంగులు ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఈ ఆంధ్ర మహాసభలో చేరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా, తొలి కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శిగా అనభేరి ప్రభాకర్ రావు ఇప్పటికీ మనం తలుచుకుంటామంటే ఆయన చేసిన త్యాగం అనేది మనం తప్పనిసరిగా చెప్పక తప్పదు. ఆ తర్వాత సింగిరెడ్డి భూపతి రెడ్డి ఆంధ్ర మహాసభ అధ్యక్షుడు, ఇంకా 10 మంది మరి అక్కడక్కడ ఇక్కడ మా మొగులపుల పోలు, లేకుంటే మన రాగిడి మద్దికుంటోళ్ళు, ఇక్కడ చాలా చోట్ల మరి కరీంనగర్ అప్పుడు ఉన్నటువంటి తాలూకా మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఆనాడు త్యాగాలు వెలకట్టలేదు. ఏమిటి ఆనాడు ఎక్కడికి వెళ్ళినా అయాని బాంచాన్ని కాలుతనాల్సిందే. మరి ఆ రోజు ఎలాంటి స్వేచ్ఛ లేదు, హక్కులు లేవు. అందుకనే దున్నేవాడికనే భూమి నినాదంతో ఇవాళ తెలంగాణలో పంచిన భూములు 10 లక్షలైతే దేశవ్యాప్తంగా ఈ పిలుపు ప్రభంజనమై అనేక చోట్ల భూములు ఇవాళ పేదలు దక్కాయంటే తెలంగాణ సాయుధ పోరాట పిలుపు మాత్రమే అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. త్యాగాలు వెలకట్టలేనటువంటి. అందుకనే ఇక్కడ మనం అనుకున్నాం, తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య లేదా ఐలమ్మ, చాకలి ఐలమ్మ, లేకుంటే అనేక మంది నేల కొరిగినటువంటి, అంటే వాళ్ళు త్యాగాలు చేసిన మాట నిజమే. తొలి అమర దొడ్డి కొమరయ్య నేల కొరిగాడు, కానీ చాకలి ఐలమ్మ ఏమో ఆ వెట్టి చాకరి దానిలో మరి ఆమె కూడా అనేక త్యాగాలు చేసి అనేక కష్ట నష్టాలు పడ్డ గురి అయినటువంటి పరిస్థితి మనకు తెలుసు. అందుకని ఇవాళ ఆ తెలంగాణ సాయుధ పోరాటం ఆ అవశేషాలు అంటే ఇప్పటికీ తెలంగాణలో ఉన్నాయి. ఏ గుట్టను అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ చెట్టును అడిగినా, ఎక్కడికి వెళ్ళినా ఆనాటి మరి హోరాహోరీ పోరాటాలు, ఆనాటి తుపాకీ గుండ్లు, బైరాన్పల్లి చూడు, లేకుంటే మల్లారెడ్డి గూడ చూడు, లేకుంటే మరి ఇక్కడ బెల్ల బొల్లిపల్లి చూడు, లేకుంటే గాలిపల్లి చూడు, ఇంకా అనేక చోట్ల కూడా అలాంటి అప్పటి పోరాటాలు, అప్పటి అణచివేతలు మనకు కనపడుతున్నటువంటి పరకాల ప్రాంతంలో కానీ అన్ని చోట్ల కూడా ఈ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని మనం ఈ రోజు కూడా చేసుకోవాలా. అయితే ఆనాడు వారు దేని కొరకు ఆలోచించారు? మనకు స్వేచ్ఛ కావాలి, స్వాతంత్రం కావాలన్నారు. కానీ ఇవాళ మళ్ళీ ఆ పేదరికం పోలేదు, దరిద్రం పోలేదు, మరో రూపంలో అణచివేతలు అవుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం రావట్లేదు. ఎంత కొట్లాడినా పోట్లాడినా పేదవాడు పేదవాడిగా ఉంటున్నాడు, ధనవంతుడు ధనవంతుడు ఎదిగిపోతున్నటువంటి ఈ వ్యవస్థలో మరి ఏదేమైనా ఇవాళ ఈ దేశంలో మతోన్మాద పార్టీ బీజేపీ అధికారంలోకి వచ్చి కొనసాగుతున్న తరుణం ఉంది. తర్వాత ఇక్కడ తెలంగాణ తెచ్చుకున్నా, కొట్లాడి పోట్లాడి తెచ్చుకున్నా, ఆ తెలంగాణలో కూడా మనకి ఇంకా న్యాయం జరగట్లేదు. అందుకనే పేదోళ్లకు, రైతుల, కూలీల, శ్రమజీవుల లేదా బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం కొరకు, హక్కుల కొరకు ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు అందట్లేదు. కాబట్టి ఇవన్నీ సాధనకై మరి మళ్ళీ మిలిటెంట్ పోరాటాలు, ఏదో ఉత్తుత్త పోరాటాలు, పేరుకు మాత్రమే పోరాటాలు కాదు, మిలిటెంట్ పోరాటాలకి సమాయత్తమైతేనే మనం నిజమైన నివాళులు అర్పించినట్టు అనభేరి ప్రభాకర్ రావు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ప్రజల మధ్య ఉందాం, ప్రజల సమస్యల కొరకు, పరిష్కారం కొరకు అనునిత్యం ఉద్యమం బాట పడదాం. పోరాటాలే ఊపిరి, ఉద్యమాలే కమ్యూనిస్ట్ పార్టీ ఊపిరి. అనభేరి ప్రభాకర్ రావుకి ఇచ్చే నిజమైన నివాళులు సింగిరెడ్డి భూపతిరెడ్డికి అనేక మంది నివాళులని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి వారి కుటుంబ కూడా సానుభూతి తెలియపరుస్తూ మనమందరం కూడా ప్రతిజ్ఞ తీసుకొని అనభేరి ఆశయాలను ముందుకెళ్లేందుకు ఆ లక్ష్యంగా సమసమాజ లక్ష్యంగా అడుగులేసేందుకు కంకణ బద్దులవుదాం, ప్రతిజ్ఞ తీసుకుందాం అని చెప్పి తెలియపరుస్తూ మరి అనభేరి ప్రభాకర్ రావు గారికి జోహార్లు అర్పిస్తూ.
అనభేరి ప్రభాకర్ రావు గారి వర్ధంతి ప్రతి సంవత్సరం మార్చి 14వ తేదీన కరీంనగర్లో పెట్టినటువంటి విగ్రహానికి పూలమాల వేసి వారి చరిత్రను అదేవిధంగా వేసి మరి అమరవీరుడు అయినటువంటి మహమ్మదాపూరు గుట్టల్లో ఆనాడు మార్చి 14, 1948న రజాకారులు పోలీసుల యొక్క కాల్పుల్లో చనిపోయినటువంటి మృతవీరులను గుర్తు చేసుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించేటువంటి అలవాయితీ కొనసాగుతున్నది. 1948 మార్చి 14వ తేదీ ఒక దుర్దినం, దురదృష్టకరమైనటువంటి నల్ల బ్యాడ్జీలు, నల్ల రోజు, చీకటి రోజు. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలిపించినటువంటి కమ్యూనిస్టు పార్టీ ఈ రాష్ట్రం తెలంగాణ ప్రాంతంలో భూస్వాములకు, దోపిడీదారులకు, పెట్టుబడిదారులకు, రజాకార వ్యవస్థకు వ్యతిరేకంగా సాగిన మహత్తరమైనటువంటి పిలుపులో భాగంగా ఆనాడు మొట్టమొదటి కరీంనగర్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు గారు దళ నాయకుడిగా వారి నాయకత్వంలో మరో 11 మంది సభ్యులుగా ఉండి గ్రామాల్లో దోపిడీకి వ్యతిరేకంగా, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా సాగిస్తున్నటువంటి పోరాటాల్లో మరి ఆ రోజు 1948 మార్చి 14వ తేదీన హుస్నాబాద్ మండలం మహమ్మదాపూర్ గుట్టల్లో మరి కొంతమంది మరి ఇన్ఫార్మర్గా ఉండి ఇచ్చినటువంటి సమాచారం మేరకు కాల్పులు జరిపితే 12 మంది అమరులైనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఆనాడు సాగిన మహత్తర పోరాటం, దాని వారి త్యాగాలు, ఆ ఫలితంగా ఈ రాష్ట్రంలో 10 లక్షల ఎకరాల భూమిని 4500 మంది త్యాగం చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉన్నది. దాని ఫలితంగా నేడు కూడా ఈ రాష్ట్రంలో, దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి పాలకులు నేడు అనేకటువంటి సమస్యలను నిరుపేదలుగా ఇంటి స్థలం లేక, కూడు లేక, గుడ్డ లేక, పిల్లలు చదివించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సమాజ మార్పు కోసం వారు ఆశించిన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసం కమ్యూనిస్టు పార్టీ మరి శపథం పూని మరి ఆ రోజు చనిపోయినటువంటి అమరవీరుల సాక్షిగా కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి తప్పనిసరిగా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ అవకాశం కల్పించిన.